మీ పేరు?
నా పేరు సూరమల్లయ్య అంటారు. మాది కాకర్లపల్లె గ్రామం, మండలం రేగొండ, జిల్లా భూపాలపల్లి. ఇగో ఈ పత్తిలో పత్తిలో దోమ బాగా పేను బంక ఉన్నదని అంటే ఇగో వాళ్ళు ఈ కంపెనీ వాళ్ళు ఈ మందు ఇచ్చిండ్రు.
మ్యాకో.
ఈ మందు కొట్టిన తర్వాత పత్తి మస్తు వచ్చింది. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉన్నది. ఇది కొట్టచ్చు, ఏ రైతైనా కొట్టచ్చు, డోకలేదు దీనికి. నేను కొట్టినా ఇగో ఇప్పుడు ఈ పత్తి కూడా చూడుండి అలా కనబడుతుంది.
కొట్టి ఎన్ని రోజులు అవుతుంది మీరు?
ఈ మందు పదిహేను రోజులు అవుతుంది ఈ మందు కొట్టి.
కొ
పదిహేను రోజుల వరకు ఇప్పటి వరకు ఒక్క దోమ కూడా లేదు. పత్తి మస్తు మస్తు నీట్గా వచ్చింది. ఇది ఎవరైనా కొట్టుకోవచ్చు, నమ్మకమైన మందు, ఏ రైతైనా కొట్టుకోవచ్చు.
పచ్చదోమ తెల్లదోమ కంప్లీట్గా పోయింది.
అన్నీ పచ్చదోమ, తెల్లదోమ, పేను బంక అన్నీ టోటల్ పోయినాయి.
పిండి నల్లి కూడా పోయిందా?
ఇప్పటి వరకు కూడా ఇలా తేడా లేదు, మచ్చ మరక లేకుండా ఉన్నది. ఏ రైతైనా కొట్టుకోవచ్చు.